నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి.
idtv మన ఉనికి మన వాణి.
పాపులర్ భారతీయ బ్రాండ్లు ఎవరెస్ట్, ఎండిఎఫ్ మసాలా ఉత్పత్తులపై తాజాగా మరో దేశం నిషేధం విధించింది. ఈ ఉత్పత్తుల్లో క్యాన్సర్ కారక ఇథిలిన్ ఆక్సైడ్ క్రిమి సంహారాన్ని గుర్తించిన నేపాల్ వీటిపై నిషేధం విధించినట్టు ప్రకటించింది. ఇప్పటికే సింగపూర్, హాంకాంగ్లు ఈ మసాలా బ్రాండ్లపై నిషేధం విధించాయి. దీంతో తమ దేశంలోకి దిగుమతి అవుతున్న ఉత్పత్తులపై నేపాల్కు చెందిన ఆహార నియంత్రణ సంస్థ పరీక్షలు ప్రారంభించింది.
ఈ అధ్యయనంలో అధికారులు ఇథిలిన్ ఆక్సైడ్ అవశేషాలను గుర్తించారు. పూర్తిస్థాయి నివేదిక వచ్చే వరకు నిషేధం కొనసాగుతుందని నేపాల్ అధికారులు పేర్కొన్నారు. ఈ బ్రాండ్ల దిగుమతుల అమ్మకాలపై నిషేధం విధించినట్టు చెప్పారు. భారతీయులకు చిరపరిచితమై ఎవరెస్టు, ఎండీహెచ్ మసాలాలు విదేశాలకు ఎగుమతి అవుతుంటాయి. అయితే వీటిల్లో ఇథిలిన్ ఆక్సైడ్ ఈటీఓ ఉన్నట్టు హాంకాంగ్, సింగపూర్లు తొలిసారిగా గుర్తించాయి. ఆహార ఉత్పత్తుల స్టెరిలైజేషన్కు ఈ రసాయనాన్ని వినియోగించేవారు. ముఖ్యంగా ఆహార ఉత్పత్తుల్లో సాల్మొనెల్లా అనే హానికారక బ్యాక్టీరియాతో కలుషితంగా కాకుండా ఉండేందుకు ఈటీఓను వాడేవారు. దీంతో క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని గుర్తించిన అనేక దేశాలు ఈ రసాయనం వాడకంపై నిషేధం విధించాయి. మరోవైపు న్యూజిలాండ్, అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా కూడా ఈ బ్రాండ్లపై దృష్టి సారించాయి. ఈ విషయమై గురువారం బ్రిటన్ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. భారత్ నుంచి దిగుమతి చేసుకునే మసాలాల్లో నిషేధిత క్రిమిసంహారకాలు ఉన్నాయో లేదో తేల్చేందుకు గతేడాది నుంచి పటిష్ట చర్యలు ప్రారంభించామని పేర్కొంది.